Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టులో వైభవంగా జరుగుతున్న హనుమాన్ పెద్ద జయంతి వేడుకలు. శ్రీరామ జయ రామ జయ జయ రామ నామస్మరణతో మారుమ్రోగుతున్న కొండగట్టు. వివిధ రాష్ట్రాల, జిల్లాల నుండి భారీగా తరలివస్తున్న హనుమాన్ దీక్షాపరులు, భక్తులు ఆంజనేయులను దర్శించుకొని మాల విరమణ చేసి కేశ ఖండన చేసుకొని మొక్కులు చెల్లించుకుంటున్న భక్తులు.
రామ లక్ష్మణ జానకి శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వాములు మాలలు ఉన్నారు స్వాములు, అర్థం చేసుకొని నెమ్మదిగా దేవుని దగ్గరకు దర్శనం చేసుకొని బయటకు వెళ్ళండి. బార్కెట్లు దుంకితే ఏమవుతుంది మీకు? దెబ్బలు తాకుతాయి, కాలు చేతి ఉరిగితే ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ అవసరమా? 10 నిమిషాలు.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కొండగట్టు స్వయంభూ క్షేత్రము. ఈ క్షేత్రం లోపల ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవం సందర్భంగా వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం.
ఇక్కడ స్వామివారు స్వయంభూగా వేసి ఉన్నారు. రెండు ముఖాలతో ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. నారసింహ స్వామి వారి ముఖంతో ఒకటి, ఆంజనేయ స్వామి వారి ముఖంతో ఒకటి. నారసింహ సహిత ఆంజనేయ స్వామివారు. ఉదయము ఈ హనుమత్ జయంతిలో భాగంగా ఉదయం స్వామివారికి స్నపన తిరుమంజనం జరిగింది. స్వామివారికి చందన తైలంతో స్వామివారికి తైలాభిషేకం జరిగింది, చంద్ర అలంకారం జరిగింది. దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. భద్రాచలం శ్రీరామ స్వామి వారి యొక్క సన్నిధి నుంచి ఇక్కడ పట్టు వస్త్రాలు మొన్న ఇక్కడ సమర్పించారు ఈవో గారు. తర్వాత ఇక్కడ ఏమిటంటే ఎక్కువ గ్రహ పీడితులు, సంతానం లేని వారు వారి వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఇక్కడ 41 రోజు దీక్ష స్వీకరించి ఇక్కడ విరమణ చేయడం ఆనవాయితీ. చిన్న హనుమత్ జయంతి అనగా చైత్ర పుణ్యమిలో హనుమత్ జయంతి, చిన్న హనుమత్ జయంతి అంటారు. ఆ చిన్న హనుమత్ జయంతి రోజు ఇక్కడ దీక్ష స్వీకరించి అదే వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం పెద్ద హనుమత్ జయంతి రోజున ఇక్కడ విరమణ చేయడం ఇక్కడ ఆలయ సాంప్రదాయం. కాబట్టి ఇక్కడ అశేషమైనటువంటి భక్తులు వచ్చి వారి వారి కోరికలు స్వామివారికి విన్నవించుకొని వారు జీవితంలో సఫలీకృతులు అవుతున్నారు. అనేక మంది కూడా ఈరోజు స్వామివారి సన్నిధానానికి వచ్చి ఎక్కడెక్కడైతే ఆంజనేయ స్వామి వారు ఉంటారో అక్కడ స్వామివారి సేవించుకున్నట్టే బుద్ధిర్ బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమ స్మరణానుభవేతని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి మీ మీ దేవస్థానంలో ఆంజనేయ స్వామి వారి సేవించుకొని మీ కోరికలు నెరవేర్చుకోగలరు. డాక్టర్ జితేంద్ర ప్రసాద్, ప్రధాన అర్చకులు, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, కొండగట్టు.